అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు.
ఆహా, అవన్నీ వస్తాయి అంటున్నా.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, రక్తాన్నైనా చిందిస్తాం. అంబేద్కర్ ఆశయాలు.
ఈరోజు
వాళ్ళు తీసుకోమంటే అన్న అవసరం లేదు.
మన భారతదేశ మాదిగల ఆత్మగౌరవం నెరవేరిన రోజుగా ఈరోజు మన భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఆరు మందితో కూడినటువంటి బెంచి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చట్టబద్ధత ఏ రాష్ట్రములో అయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు చేయొచ్చని చెప్పనని మనకు ఒక తీర్పుని ఇవ్వడము మా భారతదేశ మాదిగల యొక్క గౌరవాన్ని కాపాడినట్లు ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ప్రత్యేక మా మాదిగల తరపున, మా ఇండియా మాదిగల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీ వాయిస్ వస్తుంది.
ఈ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కోసము ముప్పై సంవత్సరాలుగా మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి ఎంతోమంది అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఈ దీని విషయం, ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో అనేక మంది పెద్దలు మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వారు మాదిగలకు సహకరించినటువంటి, ఆర్థికంగా సహకారం చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు మందకృష్ణతో పాటు Perupogu Venkateswararao, K S Babu, Prakash Reddy, Krupakar, Prakash Arja Prakash sorry Krupa M S Raju, ఈ జిల్లాకు సంబంధించి కెఎస్ బాబు, ఎంతోమంది ఈ ఉద్యమం కోసము కష్టపడి పనిచేసినటువంటి వారు, దాంట్లో దళిత సంఘాలకు సంబంధించినటువంటి ప్రజా సంఘాల మంది ఎంతో మంది ఇక్కడ ఉన్నాము, జిల్లాలో కూడా ఉన్నాము. వారు మేము అందరూ కూడా కష్టపడి పని చేయడం వల్లనే ఈరోజు సుప్రీంకోర్టు మా పైన దయదలిసి మాకు ఒకటి చట్టబద్ధత కల్పించడము, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మేమందరూ రుణపడి వారికి పాదాభివందనములు చేస్తాము. కాబట్టి మేమైతే ఒకటే తెలియజేస్తున్నాము, మాకు రావాల్సినటువంటి వాటా మేము ఎవరికి మోసం చేయలేదు. మా సోదరులైనటువంటి మాలలకు కూడా మేమేం అన్యాయం చేయలేదు. వాళ్లకు తక్కువగా వాళ్ళది, మాకు తక్కువగా మాది వర్గీకరణ చేయమని చెప్పని నేను ముప్పై సంవత్సరాలు కష్టపడి పని చేసినటువంటి వీరుల్లో అనంతపురం జిల్లా అంటేనే ఉద్యమాలకు పురి పురిటిగడ్డ. ఈ అనంతపురం జిల్లాలోనే అమరుడైనటువంటి వారు మన తెల్లబండ్ల రవి కాబట్టి, ఆ తర్వాత మిగతా ఎంతో మంది అమరులైనారు కాబట్టి ఈ ఈ రాష్ట్రములో, ఉమ్మడి రాష్ట్రములో అనంతపురం జిల్లానే పురిటిగడ్డ, ఉద్యమాలకి పురిటిగడ్డ. ఈ యొక్క దానికి సుప్రీంకోర్టు వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందులు మేమందరూ కూడా ఆ జడ్జీలకి రుణపడి ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.